ఏమండి, కాళ్ళు కడుక్కొస్తారా?
ఆ,
భోజనం పెట్టేస్తాను.
ఏడు కాళ్ళు కడుక్కురావాలా?
ఉమ్, తిరిగి తిరిగి వచ్చారు, కాళ్ళు కడుక్కుందో రానిస్తానటి.
ఆహా. మరి కడుక్కునే వచ్చిన లోపలికి లేదు, నువ్వు రానేవు కదా.
చెప్పండి, భోజనంకి వచ్చేస్తారా?
మొన్నే వస్తాను కానీ సరే, ఇప్పుడు ఇంతకీ మనం కొత్తగా పెళ్ళైంది అంట కదా, వాళ్ళకి పై వాళ్ళకి పైన ఇచ్చాం కదా పై పోర్షన్లో, బాగానే ఉన్నారా?
ఉమ్, బాగానే ఉన్నారు.
అంటే ఎక్కడ వాళ్ళు ఏంటి ఈ మధ్యనే బాగానే ఉన్నారంటున్నా, నువ్వు మొదలు చూస్తేనేమో అర్ధరాత్రి తెల్లారుజామున ఏవో అరుపులు కేకలు పడుతున్నాయి బాబు.
అదేనండి, వాళ్ళు ప్రేమించుకు పెళ్లి చేసుకున్నారట.
మీరు ప్రేమించి పెళ్లి చేసి ఉంటే అర్ధరాత్రి తెల్లారట్లా అరవాలా ఏంటి?
మనకి చెప్పలేదు. ప్రేమించి పెళ్లి చేసుకుంటా ఉంటే ఇల్లు ఇవ్వనంటాను కదా నేను, అందుకని చెప్పలేదు.
ఓహో అలాగా. ఆహా.
ఆ పిల్లని అడిగాను పొద్దున్న వెళ్ళి, ఏమిటమ్మా అసలు ఇది?
ఏమని అడిగావిటి? ఆ,
ఆ పిల్లకేమో తెలుగు రాదు, నాకేమో కన్నడం రాదు.
సరే
కన్నడం పిల్ల నట్టుకొచ్చి పెట్టాడు అక్కడ పిల్లాడు.
సరే, వాళ్ళకి ఏదైనా సర్దుబాటు చేసి చెప్పబ్బా.
ఆ సర్దుబాటు చేశాను మరి. ఆ పిల్లాడు మనవాడే, మన పిల్లాడే కాబట్టి ఇంకా మనవాడు, నేను వాడికే చెప్పాను, తెలుగువాడు కాబట్టి.
సరే, భాష వేరైనా భావాలు ఒకటేగా.
అదే మరి, అదే వచ్చింది, అక్కడే వచ్చింది.
నీ భాషలో చెప్పావా వాళ్ళ భావాల్లో చెప్పావా?
నేనా మన భాషలోనే చెప్పానండి వాడికి.
వాళ్ళకి అర్థమైందంటావా?
ఒరే వెధవా, ఆర్తి వెలిగించాక కాంతీను, ఆ అమ్మాయిని ప్రేమించిన తర్వాత మనశ్శాంతి ఎక్కువసేపు ఉండవరా.
ఆ,
మా పిల్లలకి ఇలాగే చెప్పాను, అందుకని మేము చెప్పిన సంబంధాలు చేసుకున్నారు.
అవునులే. అవును, ప్రేమలో ఆడితే ఎరిగిపోతుంది, పెళ్ళి అయిన తర్వాత ఆడితే చల్లారిపోతుంది.
ఆ, చల్లారిపోతుంది అనేటప్పటికీ అవునా ఆంటీ అంటున్నాడు వాడు.
అవునవును. ఓహో.
ఏమిటవునా ఆంటీ అంతేను మరి, వినరు పెద్దాలు చెప్తాను.
ఆ,
అయినా ఒరే, ఇంకా ప్రేమలో పడిన తర్వాత మెసేజ్లును పెళ్లి చేసుకున్నాక కసుబుసులు కామనేరా, అడ్జస్ట్ అయిపో అమ్మా, ఇంకా మరి ఏం చేస్తావు, మూడు ముళ్ళు పడేస్తావు కదా, నోరు మూసుకుని పడుండు, ఏమన్నా అంటే డ్రమ్ములోనో కుక్కర్లోనో పెట్టేస్తుంది మీ ఆవిడి.
ఆ, ఆహా. ఏంటి డ్రమ్లో కుక్కర్లోనే ఏంటి ఇలా వెలిగించే ఆడితే?
ఆ, మరి అవును, మరి ఇప్పుడు అవి అలాగే చేసేస్తున్నారు కదా మొగుళ్ళని.
వాళ్ళు ఒక మూల ఏదో గొడవ పడుతున్నారంటే నువ్వు ఇంకా పొగేసి వచ్చావన్నమాట.
మా తర్వా నోరు మూసుకు పడి ఉండడానికి పడరు, డ్రమ్ముల్లోనో కుక్కర్లోనో పెట్టేస్తున్నారు, ఫ్రిడ్జుల్లోనూ.
అంటే పడరమాట. ఏంటి సర్దుబాటు అంటే ఇదే?
అదే సర్దుబాటు చేసి వచ్చి వాడు చేస్తున్నాడు వాడు ఇలా చెప్పిన తర్వాత
నువ్వు ఇలా చెప్పిన తర్వాత ఆవిడ అలాగే ఉంటాడులే.
ఇంకా మూసుకు కూర్చున్నాడు. ఇంకా ఇంక వినిపించలేదు.
వీడు మూసుకునే మూసుకు మూసు
నేనే ఫోన్ చేసి అమ్మా ఎలా ఉన్నారన్నారు, వండుకున్నారా తిన్నారా అంటే తిన్నామండి అన్నారు.
అవునులే, మూసుకు కూర్చోక ఏం చేస్తాడు, ఏ మూలకి పోయి కూర్చుని ఉంటాడులే నీ దెబ్బకి.
అంతే మరి, పిల్లలు అలాగే ఉన్నారండి ఇప్పుడు.
అసలు
పిల్లలు చెప్పింది వినిలా లేరండి.
అసలు వాళ్ళు ఏదో ఇబ్బంది పడుతున్నారంటే ఇంకా బాగా పెంచి వచ్చేవాడ.
మరి అవును, ఎవరో ఒకరు తగ్గాలి, వీడికి ఈ బియ్యం పెడితే తగ్గుతాడు కదా అని ఆ భయం పెట్టి వచ్చాను.
ఏంటి తగ్గాలంటే డ్రమ్ములో పెట్టాలా?
ఆ, పెట్టేస్తుంది ఏముంది ఇప్పుడు పిల్లలకే ఆవేశం కదా.
బాగా చెప్పావులే. సర్లే, ఎందుకైనా మంచిది, వాళ్ళ తల్లిదండ్రులు కూడా చెప్తానులే నేను.
చెప్పండి, లేకపోతే లేని పని అన్నీ మన నెత్తి మీదకి వస్తాయి.
ఏమో నీ సలహా ప్రకారం అలా చేస్తే నీవే ఇరుక్కుంటావు, జాగ్రత్త.
నేనేమి ఇరుక్కొని మంచిగా చెప్పొచ్చు.